పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయం వద్ద కాంట్రాక్ట్ కార్మికుల ధర్నా. వేతనాలు పెంచి ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కాంట్రాక్ట్ కార్మికులు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఆందోళన చేపట్టారు. అధికార కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తాము అధికారంలోకి వస్తే మున్సిపల్ కార్మికుల వేతనాలు పెంచుతామని, పర్మినెంట్ చేసే విషయాన్ని పరిశీలిస్తామని, ఇతర సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు దాటవేస్తుందని ఆరోపించారు. గత సంవత్సర కాలంగా మున్సిపల్ కార్మికుల సమస్యల కోసం అనేక ఉద్యమాలు చేసి నిరసనలు చేపట్టినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
కార్మికులను వెంటనే జిందాబాద్.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కార్మికుల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. లేనియెడల ఆందోళనలు ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
సిఐటియు మున్సిపల్ యూనియన్ ఆధ్వర్యంలో కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా అవుట్సోర్సింగు డైలీవేజ్ డైలీవేజ్ కార్మికులను అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులుగా గుర్తించాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. తెలంగాణ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికులను నమ్మించి మోసం చేసినటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంవత్సరం సమయం అవుతా ఉన్నా ఇప్పటికీ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విఫలమైందని సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈ సంవత్సరం సమయం సరిపోదా కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి అని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఏదైతే కార్మికులకు ఏదైతే డ్రైవర్లు, ఎలక్ట్రీషియన్స్, అదేవిధంగా వాటర్ వాటర్ పంప్ ఆపరేటర్స్ను కేటగిరీలుగా వైజ్గా గుర్తించి వాళ్ళకు కేటగిరీల వైజ్గా జీతాలు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడున్నట్టు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఏ విధంగా అయితే కార్మికులకు ఇరవై ఒక్క వేలు ఇస్తుండ్రో వెంటనే ఆ రకంగానన్నా ఇక్కడ వెంటనే ఇరవై ఒక్క వేలు మున్సిపల్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మికులకు ఏదైతే ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు వెంటనే పరిష్కరించాలని, అదేవిధంగా పెంచినటువంటి వెయ్యి రూపాయలు ఏరియర్స్తో కలిపి ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో రాబోయే రోజుల్లో సమ్మెలోకి వెళ్తాం అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
ఆరు తారీఖు.
అదేవిధంగా రేపు ఆరో తారీఖు నాడు జిల్లా కలెక్టరేట్ ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి ఈ సమస్యలను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. అప్పటి వరకు స్పందించకుంటే రాబోయే రోజుల్లో అనేక ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.